నలుగురు తీసుకొచ్చారు కదా బయట, నన్ను కూడా దొరుకుతాడు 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 రంది పెట్టుకో. నిన్న మెదక్లో ఒక ఆయన చెట్టు ఎక్కి ప్రాణం కాపాడుకున్నాడు. ఇట్లనే చెప్పలేము, ఏమన్నా జరుగుతుంది కదా.
అవునట అయ్యా.
అదృష్టము, దేవుడు ఉన్నాడు, భయపడకుర్రి, ఏడవకు.
అయ్యా రాని సారు, మా అయ్య మాకు ప్రాణాలతోటి రాని, మా అయ్య మంచిగా రాని,
లేదు బిడ్డ, ఏడవకు బిడ్డ. నిన్న ఒక ఆయన మెదక్లో చెట్టు ఎక్కి ప్రాణం కాపాడుకున్నాడు బిడ్డ.
మా అయ్య ప్రాణంతో అయ్యా నా కొడుకు ఏదన్నా న్యాయం చేయరు అయ్యా.
లింగన్నపేటలో కూడా చెట్టు ఎక్కి కాపాడుకున్నాడు. నేను చేస్తాను నేను చేస్తాను తల్లి, ఇగో నువ్వు అట్లనకు అట్లనకు మొదలు ఆయన ప్రాణాలతో రాని, ఆయన ఎత్తుకుదాం మొదలు, తర్వాత నేను వస్తాను, మళ్ళీ కలుస్తాను, రంది పెట్టుకో.
అయ్యా మేము లేనోళ్ళం అయ్యా. అయ్యా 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 అయ్యా
మిగతా వాళ్ళు హాస్పిటల్కి పోయినరట, నేను వాళ్ళ దగ్గరికి కూడా పోదాం అనుకున్నా.
ఈయననే హాస్పిటల్కి పొమ్మంటే పోతలేడు
చెప్పురి, నువ్వు ఎట్లా జ్వరం వచ్చిందా? రాత్రి అంతా బేజారైనాడా వర్షంలో? ధైర్యంగా ఉండు. నువ్వు పోతావు హాస్పిటల్కి, నేను పోతావా?
అయ్యా.
పంపి అన్న ఉంటావు, ఇంట్లో ఉంటావా? ఏం లేదు కదా ఇప్పుడైతే.
పోతాడు సార్. ఏం తినలేడు, ఇంకా వచ్చిన నుంచి.
చూసుకోర్రి, మళ్ళీ నిన్నంత బేజారైంది కదా, చూసుకోండి. నేనేం చేస్తా అంటే మొదలు ఈ పని చేస్తాను, మీ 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 ఆయన పెట్టుకునే ప్రయత్నం చేస్తాను.
సరే
ఏడో చేస్తా బిడ్డ, ఇక మాకు ఇంకేం పని ఉంది,
మా అయ్యను మాకు లెంకిరు సారు, ప్రాణాలతోటి లెంకిరు సారు.
చేస్తా బిడ్డ. అమ్మ నేను చెప్తున్నా కదా, నిన్న కూడా ఇట్లే చెట్టు ఎక్కి ప్రాణాలు కాపాడుకున్న వాళ్ళు ఉన్నారు. అట్లా భయపడకు, ఏం అయిపోయిందని భయపడకు, చెప్పలేము. ఇక్కడ అంత రాత్రి అంతా చీకటే కదా, ఎట్లా దేవులాడతారు. ఇప్పుడే వర్షం తగ్గింది, దేవులాడతారు, రంది పెట్టుకో.
ఈయన కొట్టుకోకుండా చూసిర్రు సారు.
ఏం కాదు మా, ఏదైనా చెట్టో గిట్టో దొరికితే పట్టుకొని ఉంటారు కదా.
అయ్యా ఎంతగానో వచ్చింది అయ్యా, అయ్యా అయ్యా
ఆశపడుతున్నాం సార్ మేము.
ఏం లేదా
అదైపోయిండు అయ్యా.
చెప్పిస్తాను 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 అమ్మ, టెన్షన్ పడకు.
అయ్యా
మన వాళ్ళు అందరూ ఉంటారు, మన వాళ్ళు అందరూ ఉంటారు. మళ్ళీ నేను మళ్ళీ వస్తా, మళ్ళీ వస్తా, ఒకసారి మాట్లాడొస్తా.
సరే అయ్యా. హాస్టల్లో తోలుకొచ్చిన నాడు ఆయన బాగాలేకపోతే అయ్యా అయ్యా అడకాల మీద పడ్డా అయ్యా. అయ్యా ఆయనకి యాక్సిడెంట్ అయ్యి అయ్యా నిలపటలు తోలుకొని వచ్చిండు అయ్యా. అయ్యా అయ్యా నేను ఆయన చేసుకొని నిన్ను ఏం అది కాలేను అయ్యా. అయ్యా.
అన్ని అన్ని రకాలుగా నేను చీఫ్ సెక్రటరీ గారితో నేను మాట్లాడుతా, దేవులాడి బతికే ఉన్నాడని అనుకుంటున్నా. ఇప్పుడు అట్లా అనకూరు, అనకూరు బాడీ అది ఇది అనకూరు, మీరు బతికే ఉన్నాడని అనుకుందాం. చెప్పలేము, అదృష్టం ఉంటుంది, చెప్పలేము. దేవుడు ఉన్నాడు, తప్పకుండా దొరుకుతాడు. బాధపడకూడదు, భయపడకూడదు, ఏడోకరు. మీరు ఎత్తుకుతాము, మొత్తం ఎంత పెట్టాలనో మా మొత్తం శ్రమ అంతా పెడతాం. నెంబర్ వన్. రెండోది, పిల్లలను కూడా నేను మళ్ళీ వచ్చి కలుస్తా. ఇలా మొద మొదలైన దొరకాలి మొత్తం, దాని మీద చూద్దాం. పిల్లలను నీకు ఇల్లుది నువ్వు చెప్పినావు, నాకు అర్థమైంది, నేను చూసుకుంటా.
పడ్డది సార్. మంచం మీద పడేసరికి నేను ఎత్తుకొని ఉరికిన. ఇక తర్వాత కట్టెలు ఇక కింద పడ్డాయి.
అవి పుచ్చుకుంటాయి, అందులో ఏమైనా పుచ్చుకుంటాయి.
అయితే మీరు ఉండగానే పడ్డది
మేము పడుకున్నాం సార్, పడుకున్నాకనే పడ్డాయి.
అది పడ్డది.
మొత్తం మొత్తం పడ్డది.
మూడు గంటల వరకు పడ్డాయి సార్.
చూడ.
ఈ పర్రె చూడలే, పాతదే కదా.
ఇప్పుడే గోడ.